హాయ్ పిల్లలు పిడుగులు, ఎలా ఉన్నారు? कैसे हैं बच्चों आप लोग? एंजॉय कर रहे हैं छुट्टियों को? बढ़िया. హాలిడేస్ని ఎంజాయ్ చేస్తున్నారా? Great great. ఇంట్లోనే ఉండండి. పొద్దున 8 దాటితే అస్సలు బయటికి రావద్దు. సాయంత్రము 7 దాటేంత వరకు బయటికి రావద్దు, ఓకేనా? ఎందుకంటే చాలా చాలా వేడి ఉంది నాన్న. बहुत गर्मी है बाबा बाहर, డీహైడ్రేషన్ हो जाएगा. ఓకే, చాలా వేడి ఉంది, డీహైడ్రేషన్ అవుతుంది, ఓకేనా? సో घर में बड़े लोग जो कुछ काम दिएंगे आप लोगों को, ఇంట్లో పెద్దవాళ్ళు ఏ పనైనా మీకు ఇస్తే సో ఉస్ కామ్ को पूरा कर दीजिए, అంటే ఆ పనిని పూర్తి చేయండి. మనా మత్ కీజియే, అస్సలు నో అని మాత్రం చెప్పొద్దండి, ఓకేనా? ఇంట్లోనే ఆడుకునే ఆటలు ఉంటాయి కదా, క్యారమ్ బోర్డు, చెస్, బారకట్ట, ఇట్లాంటివి ఆటలు. సో ఇవి ఆడుకోండి. ఆ తర్వాత కథల బుక్కులు ఏమైనా ఉంటే అవి చదువుకోండి. ఆ తర్వాత మీ రెగ్యులర్ స్టడీస్ ఉంటాయి కదా, వాటిని ఖచ్చితంగా ఫాలో అవుతూ ఉండాలి. ప్రస్తుతానికి మీ సీనియర్స్ దగ్గర టెక్స్ట్ బుక్స్ తెచ్చేసుకొని వాటిని చదువుకుంటూ ఉండండి. ఏదైనా డౌట్స్ ఉంటే అడగండి, అట్లాగనమాట. సో ఏదో ఒక పని సాగుతూ ఉండాలి, బట్ ఇంట్లోనే ఉండాలి, ఓకేనా? అస్సలు బయటికి వెళ్ళొద్దు. రెగ్యులర్గా మజ్జిగ తీసుకుంటూ ఉండండి. ఒకవేళ మజ్జిగ మాకు అందుబాటులో లేదంటే నో ప్రాబ్లం, వాటర్ అయినా తీసుకోండి. గవర్నమెంట్ హాస్పిటల్స్లలో మనకు ఓఆర్ఎస్ ప్యాకెట్స్ ఫ్రీగానే ఇస్తారు నాన్న. అక్కడికి వెళ్ళి తెచ్చుకునేటప్పుడే మీరు అక్కడ ఉండేటువంటి డాక్టర్ని కానీ నర్సులను కానీ అది ఎట్లా వాడాలో, ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకోండి, ఓకేనా? సో లేదా దాని మీద రాసి ఉంటారు కూడా. సో అది తెచ్చిపెట్టేసుకొని మీకు ఎప్పుడైనా నీరసంగా ఉంది అని అనిపించినప్పుడు, లేదా డీహైడ్రేషన్ అయ్యింది అని అనిపించినప్పుడు, సో ఇవి కలిపేసేసుకొని తాగుతూ ఉండండి, ఓకేనా? అది. సో అట్లాగా ఈ ఎండల నుండి మిమ్మల్ని మీరు కాపాడుకోవాలి నాన్న. ఈరోజైతే నేను హిందీకి సంబంధించి కొన్ని వర్తమాన కాలానికి సంబంధించినటువంటి వాక్యాలను ఇచ్చాను. ఇక్కడ రాశాను చూడండి.
यहाँ वर्तमान काल के पुरुषवाचक सर्वनाम से संबंधित कुछ वाक्य दिए गए हैं. అంటే పురుషవాచక సర్వనామాలతో మొదలయ్యేటువంటి కొన్ని వర్తమానకాల వాక్యాలను ఇక్కడ ఇవ్వటం జరిగింది.
इनके साथ साथ कुछ सहायक क्रियाएं भी दी गई हैं. అంటే వీటితో పాటుగా కొన్ని సహాయక క్రియలను కూడా ఇవ్వడం జరిగింది. सही सहायक क्रियाओं से ఖాళీ జగహ భరియే. కరెక్ట్ సహాయక క్రియలతో ఈ ఖాళీలను పూరించండి అని అర్థం. సో ఈ వాక్యాలలో లాస్ట్లో డాష్ పెట్టాను.
అక్కడ యాక్చువల్గా సహాయక క్రియలు పెట్టాలి, బట్ నేను పెట్టలేదు. ఎందుకు అంటే అవి ఫిలప్ చేయాల్సినటువంటి బాధ్యత మీదే. సో నేను కొన్ని బ్లాంక్స్ కింద లైన్స్ ఇచ్చాను, కొన్ని చోట్ల ఇవ్వలేదు, అది మీరు ఇచ్చేసుకోండి. అట్లాగే మనకు ఉండేటువంటి 4 సహాయక క్రియలను ఇక్కడ ఇచ్చాను. ఇక్కడ లేబుల్ అతికిచ్చాను చూడండి, బ్లూ కలరు. సో దాంట్లో ఉన్నాయి కదా. సో ఈ 4 సహాయక క్రియలే ఇక్కడ ఇచ్చినటువంటి 12 వాక్యాలలో వస్తాయి. ఏ సహాయక క్రియ ఎక్కడెక్కడ వస్తుందో గుర్తించి పెట్టడమే మీ పని, ఓకేనా? మై అని సర్వనామం వచ్చినప్పుడు లాస్ట్లో ఏ సహాయక క్రియ వస్తుంది అది పెట్టేయండి. అట్లాగే తుమ్ అని సర్వనామం వచ్చినప్పుడు లాస్ట్లో ఏ సహాయక క్రియ వస్తుందో పెట్టాలి. అట్లాగే వెహ్ అని సర్వనామం వచ్చినప్పుడు లాస్ట్లో ఏ సహాయక క్రియ వస్తుందో పెట్టాలి, ఓకేనా? యాక్చువల్గా దీనికి సంబంధించి మనం క్లాస్లోనే చెప్పుకున్నాం కదా చాలాసార్లు, బట్ ఏంటంటే హాలిడేస్లో మర్చిపోతుంటారు కదా మీరు. అట్లా మర్చిపోకూడదని దీనికి ముందు ఒక వీడియో పంపించాను, విన్నారా అది? సో అది వింటే మళ్ళీ మనం క్లాస్లో చెప్పుకున్నవన్నీ గుర్తుకొస్తాయి, ఓకేనా? ఇది ఎట్లా చేయాలి అంటే హిందీకి సంబంధించి ఒక నోట్బుక్ ఉంటుంది కదా, ఆ నోట్బుక్లో రాసేసేయండి. సో ఆన్సర్స్ అన్నీ అంటే వాక్యాలతో సహా రాయాలి మొత్తంగా. అన్నీ రాసేసాక ఫోటో తీయండి. అది మీ క్లాసుకు సంబంధించిన వాట్సాప్ గ్రూప్ ఉంది కదా, అందులో పెట్టేసేయండి. ఒకవేళ ఏదైనా డౌట్స్ ఉంటే కూడా అక్కడ అడగండి, అక్కడే క్లియర్ చేస్తా. తర్వాత రాష్ట్రంలో ఎంతోమంది పిల్లలు ఈ వీడియో చూస్తూ ఉంటారు కదా, మీరు కూడా ఏం చేస్తారంటే అస్సలు బయటికి రావద్దండి నాన్న, ఇంట్లోనే ఆడుకోండి, ఓకేనా? ఇందాక చెప్పాను కదా, అట్లాంటి ఆటలు, కథల బుక్కులు అంతా ఏదున్నా ఇంట్లోనే. పొద్దున 8 దాటిందంటే అస్సలు బయటికి రావద్దు, సాయంత్రం 7 దాకా బయటికి పోవద్దు, ఓకేనా? సో అట్లాగా జాగ్రత్తలు తీసుకోండి. మధ్య మధ్యలో మజ్జిగలు, నీళ్లు ఇలాంటివి తాగుతూ ఉండండి, మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. అట్లాగే ఇట్లాంటి వీడియోస్ ఏమైనా చూసినప్పుడు ఇక్కడ మీరు చేయగలిగేటువంటివి ఉంటాయి కదా, అవన్నీ చేసేసి నోట్బుక్లోనో పేపర్లోనో చేసేసి సో మీ టీచర్స్కి మీ వాట్సాప్ గ్రూప్లలో పోస్టులు పెట్టేసేయండి. వాళ్ళు ఎంత సంతోషిస్తారో, అమ్మో మా పిల్లలు ఎంత బాగా రాస్తున్నారు అని కదా. సో అదనమాట. ఆ విధంగా మీరు హాలిడేస్లో కూడా ఎంతో కొంత చదువుకోవచ్చు, ఓకేనా? సరే, ఇక్కడ ఇచ్చినటువంటి వాక్యాలను ఒకసారి చదువుతాను, చూసుకోండి. మై మందిర్ జాతా డాష్, అక్కడ ఏం రాయాలో మీకే తెలుసు. అట్లాగే తుమ్ పాఠ్ లిఖతి డాష్, హమ్ కబడ్డీ ఖేల్తే డాష్, వహ్ కామ్ కర్తీ డాష్, ఆప్ పాఠ్ పఢాతే డాష్. అట్లాగే ये गाना गाते डैश, यह कहानी सुनता डैश,
My ఖేల్తీ డాష్, ఏ నాచ్తీ డాష్, వే షర్బత్ పీతే డాష్, తుమ్ షహర్ జాతే డాష్, వహ్ తేజ్ దౌడ్తా డాష్. అంటే ఈ డాషుల్లో అంతా, ఈ ఖాళీల్లో అంతా కూడా సరి అయినటువంటి సహాయక క్రియలు పెట్టాలి. సో ఇక్కడ 4 సహాయక క్రియలు ఉన్నాయి కదా, ఈ 4 సహాయక క్రియలే ఈ 12 బ్లాంక్స్లలో పెట్టాలి. ఓకేనా? ఒక్కొక్కటి 2-3 చోట్ల కూడా రావచ్చు. బట్ మీరు చూసుకోవాల్సింది ఏంటంటే ఏ సర్వనామానికి ఏ సహాయక క్రియ వస్తుంది అనేది. ఇవి మీకు ప్రాక్టీస్ చేయడం వల్ల లాభం ఏంటి అని అంటే, ఒకటి భాష ఎట్లాగో వస్తుంది, రెండవది మీకు శుద్ధ కీజీ అని ఇస్తారు కదా పరీక్షలో, అది ఈజీగా రాయొచ్చు. సో దీనికి ముందు సర్వనామానికి సంబంధించినటువంటి ఒక వీడియోను మీకు పంపించడం జరిగింది. సో అది చూసి అర్థం చేసుకుంటే ఇప్పుడు ఇక్కడ ఉండేటువంటి ఖాళీలను మీరు ఈజీగా పూరించగలుగుతారు. ఓకేనా? సో మరి అది చూసి అర్థం చేసుకున్న తర్వాత ఈ ఖాళీలను పూరించి నాకు పంపించడానికి ప్రయత్నం చేయండి. ఓకేనా? సో ఈ విధంగా మన హిందీ నేర్చుకోవడం అనే ప్రాసెస్ రెగ్యులర్గా జరుగుతూ ఉండాలి. ఓకేనా?
సో ఇది పిల్లలు వర్తమాన కాలం యొక్క సహాయక క్రియలకు సంబంధించినటువంటి వీడియో. నెక్స్ట్ టైము మరో కొత్త అంశం గురించి మాట్లాడుకుందాం మనం. ఓకేనా? మరి ఇవైతే త్వరగా రాసేసి నాకు ఫోటో తీసి పంపించేసేయండి. బాయ్.